హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా MDM కొత్త మెను అంటే కొత్త ఆహార పట్టికని అంటే ఫిబ్రవరి 19వ తేదీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారం అందరూ ఫాలో కావాల్సి ఉంటుంది. జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4లో ఏ ఏ జిల్లాలు ఉంటాయి, ఒక్కొక్క జోను ఎటువంటి ఆహార పట్టికను ఫాలో కావాలనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అంటే ప్రైమరీ, యూపీ, హై స్కూల్స్ అందరూ పాటించాలి. దానికి సంబంధించినటువంటి న్యూ మెనూకి సంబంధించినటువంటి విషయాలు సింపుల్గా తెలియజేస్తానండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జోన్ 1లో శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, ఏఎస్ఆర్, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఉంటాయి జిల్లాలు. ఇక్కడ సోమవారం వచ్చి ఫాలో కావాల్సింది ఏముంటుందంటే అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ పెట్టాలి. మంగళవారం వచ్చి అన్నం, గుడ్డు కూర, రసం, రాగి జావా. బుధవారం వెజిటబుల్ పలావ్, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, చిక్కీ ఉంటుంది. ఆ తర్వాత గురువారం అన్నం, సాంబార్, గుడ్డు కూర, రాగి జావా ఉంటుంది. శుక్రవారం చింతకాయ అన్నం, చట్నీ, చట్నీ అంటే గోంగూర లేదా కూరగాయల చట్నీ చేయొచ్చు, ఉడికించిన గుడ్డు, చిక్కీ ఉంటుంది. శనివారం వచ్చి ఇక్కడ అన్నం, వెజిటబుల్ కర్రీ, రసం, రాగి జావా, తీపి పొంగలి. ఇది జోన్ 1 వాళ్ళు ఫాలో కావాలి. నెక్స్ట్ జోన్ 2, జోన్ 2లో ఉన్న జిల్లాలు వచ్చి కాకినాడ, ఈస్ట్ గోదావరి, కోనసీమ, ఏలూరు, వెస్ట్ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ ఉంటాయండి. వీటిలో వీళ్ళు సోమవారం అన్నం, కూరగాయలు లేదా ఆకుకూరతో పప్పు, కోడిగుడ్డు ఫ్రై, చిక్కీ చేయాలి. మంగళవారం చింతకాయ లేదా నిమ్మకాయ అన్నం, ఉడికించిన గుడ్డు, చట్నీ, రాగి జావా చేయాలి. బుధవారం అన్నం, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, కోడిగుడ్డు ఫ్రై, చిక్కీ చేయాలి. గురువారం వెజిటబుల్ రైస్ లేదా పలావ్ చేయొచ్చు, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, రాగి జావా. శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, కోడిగుడ్డు ఫ్రై, చిక్కీ చేయాలి. శనివారం అన్నం, మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ, తీపి పొంగలి, రాగి జావా. మరి జోన్ 3లో ఉన్న జిల్లాలు గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలు పాటించవలసినటువంటి మెనూ ఏంటంటే సోమవారం అన్నం, కూరగాయలతో సాంబారు, కోడిగుడ్డు ఫ్రై, చిక్కీ చేయాలి. మంగళవారం చింతకాయ లేదా నిమ్మకాయ అన్నం, టమాటా పుదీనా చట్నీ, కోడిగుడ్డు ఫ్రై, రాగి జావా. బుధవారం అన్నం, mixed vegetable curry. Mixed vegetable curry అంటే కనీసం 4 కూరగాయలతో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేయాలి, కోడిగుడ్డు ఫ్రై, చిక్కీ. గురువారం వెజిటబుల్ రైస్ లేదా పలావ్, ఆలు కుర్మా, ఉడికించిన గుడ్డు, రాగి జావా చేయాలి. శుక్రవారం అన్నం, కోడిగుడ్డు కూర, చిక్కీ చేయాలి. శనివారం అన్నం, టమాటా పప్పు లేదా పప్పుచారు, తీపి పొంగలి, రాగి జావా. ఇది ఫాలో కావాలి. Next zone 4 Tirupati, Chittoor, Annamayya, YSR Kadapa, Sri Sathya Sai, Anantapuram, Kurnool, Nandyal జిల్లా వాళ్ళు పాటించాల్సినటువంటి మెనూ వచ్చి సోమవారం అన్నం, వెజిటబుల్ కర్రీ, గుడ్డు, చిక్కీ చేయాలి. మంగళవారం పులగం లేదా నిమ్మకాయ అన్నం లేదా చింతపండు అన్నం చేయాలి. వేరుశనగ చట్నీ, దాన్నే పల్లి చట్నీ కూడా అంటారు, వేరుశనగ చట్నీ, ఉప్పు కారంతో గుడ్డు, రాగి జావా చేయాలి. బుధవారం వచ్చి అన్నం, వెజిటబుల్ సాంబార్, గుడ్డు, చిక్కీ ఉంటుంది. గురువారం వెజిటబుల్ రైస్, ఎగ్ కర్రీ, రాగి జావా.
నెక్స్ట్ వచ్చి శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ. శనివారం వచ్చి అన్నం, కందిపప్పు చారు, కనీస బెల్లంతో బెల్లం పొంగలి చేయాలి, రాగి చేవా చేయాలి. ఈ మెనూని ప్రతి పాఠశాల పాటించవలసి ఉంటుందని ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేశారండి.
Thank you. Please subscribe Baba Academy for latest updates.